చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి వారి నుంచి వారి పార్లమెంట్ సభ్యుల దగ్గర నుంచి పవన్ కళ్యాణ్ గారి దగ్గర నుంచి అన్ని రాజకీయ పార్టీల వారితో కలిసి వచ్చిన స్టాండ్ చేశారు ఈరోజు సమాధానం చెప్పండి ప్రజలు తప్పు చేశామని చెప్పి చెప్పండి మా చేత కాదు చెప్పి చెప్పండి మా వల్ల కాదు చెప్పండి మేము మోడీ గారిని మేము ప్రశ్నించలేమని చెప్పి చెప్పండి తీరా ప్రభుత్వంలో ఉన్నారు కదా

కేంద్రం మనం పన్నులు పెట్టే ఉన్నటువంటి కేంద్రం ఇది మనం ఓర్పు చేస్తే ఉన్నటువంటి కేంద్రం ఇది రాష్ట్రం లేరు కేంద్రం పేరు కాదు కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ప్రతి ప్రతి కేంద్ర ప్రభుత్వం ఎవరండి మనం పనులు కడితే ఉన్నటువంటి కేంద్రం పెద్ద పెద్ద మాటలు మాట్లాడినటువంటి కేంద్రంలో ఏం మాట్లాడుతున్నారు వివరా ఎవరైనా స్టీల్ ప్లాంట్ కార్మికు చిత్తూరుగా ఉన్నటువంటి వాళ్ళు స్టీల్ ప్లాంట్ కార్మికులు కార్మికు సంఘానికి సంబంధించినటువంటి నాయకులు ఎన్నికల ముందు ఆ వేదికల మీదకి వచ్చి వాళ్ళు పెట్టడానికి ఎన్నికల్లో అధికారంలోకి రావడం కోసం మాట్లాడినటువంటి మాటలు ఇవ్వండి ఇప్పుడు ఉత్తరాంధ్రకి ఉత్తరాంధ్ర ప్రాంతానికి అతిపెద్ద పరిశ్రమ అయినటువంటి విశాఖపట్నం కష్టం వస్తే కేంద్రంలో మంత్రిగా ఉండి డూ subscribe saksham వైజాగ్ వాచ్ like షేర్ and comment థ్యాంక్ యూ